Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ మనసుకు తగిలిన గాయానికి మందు ఈ sai రాస్తాను. నీ మనసు ఎందుకో చాలా బాధగా ఉంది కదా, ఆ బాధకు మందు ఈ sai ఇస్తాను. నువ్వు ఎప్పుడు కూడా ఏది చెయ్యాలన్నా దాన్ని ఎంతో శ్రద్ధగా లక్ష్యంగా పెట్టుకొని చేస్తావు. కానీ అవతల వ్యక్తులు నిన్ను ఏదైనా బాధ పెడుతున్నా లేదా నీ యొక్క పని అడ్డంకులు తగినా నీ మనసుకు ఎంతో గాయమవుతుంది. అది ఎవరితో చెప్పుకోలేకుండా ఎంతగానో బాధపడుతూ ఉంటావు. నీ మనసుకు తగిలిన గాయానికి మందు తప్పక ఉంది. ఒక ఆటలో గెలిచిన వ్యక్తి ప్రశంస ఎంత ముఖ్యమో ఓడిన మనిషికి ఓదార్పు కూడా అంతే అవసరం. ఓడిన వ్యక్తి తన అభ్యాసం, శ్రమ బూడిదలో పోసిన పన్నీరు వలె దిగులు పడతారు. అలాగే నువ్వు కూడా ఉన్నావు, అదే పరిస్థితిలో ఉన్నావు. అలాంటి సమయంలో గెలుపు కన్నా ఓటమి ఇచ్చే అనుభవం గొప్పదని ఆటలోని మెలకువలను మరింతగా ఒడిసిపట్టుకొని నువ్వు ఉత్సాహంతో తలబడితేనే విజయం నిన్ను వరిస్తుంది. విజయం తప్పక వస్తుంది, నువ్వు తప్పక గెలుస్తావు అనే స్ఫూర్తిదాయక మాటలు చెబితే అతడి మనసు కుదుటపడి తదుపరి పోటీకి సిద్ధంగా తయారుగా ఉంటారు. అలాగే నువ్వు కూడా నీ మనసుకు తగిలిన గాయానికి మందు ఆరుదల కావాలి నీకు. ఇతరులు చెప్పే ఒక నా అనుకున్న మనుషులు చెప్పే ఒక మందు కావాలి నీకు. అది ఓదార్పుగా ఉండాలి. ఆ ఓదార్పు ఎవరూ ఇవ్వలేదని బాధపడవద్దు. నీకు మిత్రులైనా తండ్రినైనా తల్లినైనా నేనే కదా. తప్పకుండా నీ బాబా నేను నీకు మంచి ఆరుదల మాటలు చెప్పి ఉత్సాహపరుస్తాను. నీ మనసు కుదురుపడే మాటలు చెబుతాను. విజయానికి మిత్రులుంటారు, అపజయం ఒంటరిదన్న లోకం తీరు ఖచ్చితంగా ఒకటే. పోటీ ఏదైనా సరే ఓటమి పాలైన వ్యక్తి పట్ల మనం చూపే ఒక అంకితమైన భావం, ఆ తత్వం అతడికి వెన్ను తట్టినట్టు ఉంటేనే గెలుపుకి ముందుకు వెళ్తాడు. విపత్కర పరిస్థితుల్లో తనకు తోడుగా నిలిచిన వారికి అతడు ఎప్పుడూ మర్చిపోడు. కాబట్టి నీకు ఎవరైనా సరే సాయం చేయకపోతారా, ఆరుదలుగా మాట్లాడకపోతారా అని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. జీవితం అంటే కష్ట సుఖాల పట్టు విడుపు. ఇవాళ సంతోషం ఉంటే రేపు ఖచ్చితంగా బాధ ఉంటుంది. కాబట్టి రేపు బాధ కలగదన్న నమ్మకం లేదు కదా. ఏ క్షణం ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. అందుకే బాధల్లో ఉన్న వారికి ఓదార్పునివ్వడం, ఆదుకోవడం మానవుల లక్షణం. అలాగే నువ్వు ఎంతోమందిని ఒక ఆదుకొని ఓదార్పు మాటలు ఇచ్చావు, నీ వంతు సాయం చేశావు. కానీ ఆ మానవత్వ భావం నీ దగ్గరకు వచ్చే లోపల ఎవ్వరూ చూపటం లేదనే కదా నీ బాధ. నువ్వు గెలుపు అనేది తెల్లుమెట్టిగా భావించు. ఎవరు నీకు ఓదార్పు ఇచ్చినా, సపోర్టుగా ఉన్నా లేకపోయినా నీకు నువ్వు ధైర్యాన్ని ఇచ్చుకోవాలి. ఈనాటి జనాల ప్రవర్తన నువ్వు అర్థం చేసుకోవాలి. రేపటి నీ కష్టం వారికి సహకారాన్ని ముందంది సిద్ధం చేసుకోవడం అవుతుంది. కాబట్టి ఎవరి ఆదరణ నువ్వు ఎదురు చూడకు. మనుషులు కొందరు అకారణంగా మాటలు ఈటెలతో ఎదుటివారి మనసులు గాయపరుస్తూ ఉంటారు. ఆ గాయాలే ఇప్పుడు నీ మనసుకు తగిలాయి. శరీరానికి తగిలిన దెబ్బల మానసిక గాయమా బయటికి కనిపించదు. కానీ ఆ యొక్క ఆలోచన మాత్రం ఎక్కువ దూరం ఆలోపింపచేసి మనసు ఎంతగానో బాధపడేలా చేస్తుంది. ఆ బాధకు ప్రస్తుత పరిస్థితుల్లో నువ్వు గురై ఉన్నావు. ఒకరి ఆనందాన్ని పంచుకోకపోయినా పర్వాలేదు, ఒకరికి ఉపశమనమిచ్చే నాలుగు మాటలు వారి మనసును చల్లగా ఊరటిస్తాయి. కాబట్టి నీకు ఈ ఎవ్వరు ఉన్నా లేకపోయినా నీ బాబా ఊరటిచ్చే మాటలు చెబుతున్నాను. నీకు తప్పక గెలుపు అనేది వస్తుంది. నీలో ఉన్న బాధను పంచుకోవటానికి ఎవ్వరూ లేరు అని బాధపడవద్దు. నీకు భరోసా ఇస్తున్నాను కదా, ఈ sai ఉన్నానని. మానసిక అర్చకులు ఒక గంట గమనిస్తూ వీలైనంత వరకు వారితో గడుపుతూ వారిలో ధైర్యాన్ని పెంపొందించాలి. అలాగే నేను కూడా నీ యొక్క భయాన్ని, దిగుల్ని పటాపంచలు చేసి ధైర్యాన్ని నెలకొల్తాను. కొంతమంది పరిస్థితుల ప్రభావానికి లోనై కృంగిపోతూ ఉంటారు. సమస్యలకు భూతద్దంలో చూసి భయపడుతూ ఉంటారు. ప్రస్తుతం నీ పరిస్థితి కూడా అదే బిడ్డ. మాటలతో నిన్ను ఎవ్వరు కూడా గెలిపించలేకపోయినా నీలో ఉన్న ఆ ధైర్యాన్ని, ఆ యొక్క లక్ష్యాన్ని కొంచెం తట్టిలేపితే చాలు, నువ్వు తప్పకుండా విజయం వైపు ముందుకెళ్తావు. నీలో ఒక ఆత్మస్థైర్యం పెరిగి తప్పకుండా నాకు విజయం వస్తుంది, నేను గెలుస్తాను అని ఒక నీకు ఖచ్చితంగా మనసులో ఒక ఊరట కలుగుతుంది. అశోకవనంలో సీత చుట్టూ శత్రువులు అలాగే రాక్షసగణం ఉన్నా నా అన్న వారు లేరు. అలాంటి సమయంలో త్రిజట చెప్పిన స్వప్న వృత్తాంతం ఆ తల్లి మనసుకు ఎంత స్వతంత్రాన్ని చేకూర్చి ఊరట కలిగించింది. యుద్ధానంతరం సీతమ్మ తల్లి అయోధ్యకి వెళ్ళిన త్రిజటను మర్చిపోలేదు. విశాలంగా పరుచుకున్న రావి చెట్టుపై అనేక పక్షులు చేరినట్టు కోపమన్నది ఎరగని శాంత వచనాలతో సుభాషితాలచే చాలామంది అంటిపెట్టుకుని ఉంటారు. అటువంటి వారితో సత్సంగమే మనసుకి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని ఇస్తుంది. మాటలతో ఓదార్చి ఊరటనివ్వడం భగవంతుడు మనిషికి మాత్రమే ఇచ్చిన ఒక వరం. మాటలతో మరో మనిషికి మనసునికి ఉపశమనాన్ని ఇవ్వగలిగితే మానవ జన్మకు అంతకన్నా అదృష్టమేముంది? మానవ జన్మ సిద్ధించినట్లే అవుతుంది. మానవుడి నుంచి భగవంతుడు ఆశించేది కూడా ఇదే. కాబట్టి నీకు ఊరటనివ్వని మనుషుల కోసం నువ్వు ఎప్పుడు కూడా బాధపడకు. కానీ నువ్వు ఊరటనిచ్చి ఇతరులకి మాట సాయం చేసే మంచిదానివి. నీకు భగవంతునైన నేనే దిగివచ్చి నీకు ఇన్ని మంచి మాటలు చెబుతుంటే నువ్వు ఎవరి కోసం దిగులు పడాలి చెప్పు? ఇక ఈ సాయే నీకు అండగా ఉన్నాను. ఈ సాయిని వెన్నుతట్టి ముందుకు నడుపుతున్నాను. తప్పకుండా నీకు విజయం సిద్ధిస్తుంది. ఈ సాయి వాక్కు సత్యవాక్కు. నిశ్చింతగా ఉండు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.